హాయ్ అండి, welcome back to our channel మా ఇంటి పొదరిల్లు. ఈరోజు వీడియో వచ్చేసి గారెలు చేస్తున్నాను అనమాట. ఏం వేయకపోయినా కానీ చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా క్రిస్పీగా మంచి ఇట్లా పొడి పొడి ఇట్లా ఏమంటారు మెత్తగా ఉండకుండా చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఒక 2 కిలోల బియ్యంకి ఒక 100 గ్రాములు మినపప్పు, 2 కిలోల బియ్యంకి 100 గ్రాములు మినపప్పు వేయించుకోవాలి. మంచిగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని కంప్లీట్గా చల్లగా అయినాక బియ్యంలో పోసి పిండి పట్టియాలి, మెత్తగా పట్టియాలి. పట్టించిన తర్వాత ఇంకా ఒక బేషన్లో పిండి పోయాలి. పోసి తగినంత ఉప్పు వేసుకోవాలి. ఒక 2 కేజీలు కదా పిండి, ఒక 3 స్పూన్ల ఉప్పు వేసిన నేను. ఒక స్పూన్ అంతా జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఒక పావు స్పూన్ పసుపు వేసుకోవాలి. నువ్వులు కొంచెం ఎక్కువ వేసుకోవాలి. నువ్వులు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. నేనైతే 2 పిడికిలు నువ్వులు వేసిన 2 కిలోలకు, కిలోకి ఒక పిడికెడు అన్ని అట్లా వేసిన అనమాట. తర్వాత పచ్చిమిర్చి పేస్ట్ పట్టుకొని పచ్చిమిర్చి పేస్ట్ ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 2-3 రెమ్మల కరివేపాకు మంచిగా కడిగి ఇట్లా సుంచి వేసుకోవాలన్నమాట. పెద్ద పెద్దగా ఉంటే అంత బాగుండదు అన్నట్టు ఇక సుంచేసి ఒక పెద్ద కట్ట కొత్తిమీర కూడా సన్న కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ వేసి మంచి ఒకసారి నీళ్ళు ఇట్లా పోయకుండా బాగా పిండి మొత్తం మిక్స్ చేసుకోవాలన్నమాట. బాగా కలుపుకోవాలి. వాటర్ ఇట్లా వేయకముందే ఇవన్నీ కలిసేటట్టు కలుపుకోవాలన్నమాట. ఉప్పు ఇట్లా మనకు సరిపోయిందా లేదా అనేసి ఫస్ట్ పొడి పిండి మీద కలుపుకొని ఉప్పు సరిపోయిందా లేదా చూసుకొని మళ్ళీ ఇంకా వేడి వాటరు ఇట్లా పిడికిలతోటి ఇట్లా అనుకుంటే ఇట్లా పొడి పొడిగా కావాలన్నమాట. అయితే వేడి వాటర్ అయినా సరే వేడి నూనె అయినా సరే పోసుకోవాలన్నమాట. నేనైతే నీళ్ళే పోసిన. పొయ్యి మీద నీళ్ళు పెట్టుకొని పిండి కలిపేలోపు వేడైనాయి అనమాట నీళ్ళు. వేడి నీళ్ళు పోసుకోవాలి, కొంచెం వేడిగానే ఉండాలి నీళ్ళు. వేడిగా ఉంటేనే మంచిగా పల్సగా వస్తాయి గారెలు, క్రిస్పీగా ఇట్లా మెత్తగా ఉండకుండా మంచిగా వస్తాయి అన్నమాట. వేడి నీళ్ళు పోసుకొని చేయితోటి కలపొద్దు, మళ్ళీ చేయి కాలుతుంది. గంటతోటి ఒకసారి బాగా కలుపుకోవాలి. మంచిగా కలుపుకున్న తర్వాత ఇంకా ఏమన్నా వాటర్ పడతాయి అనుకుంటే కొంచెం పోసుకోవాలి వేడి వాటరే. కంప్లీట్గా వేడి వాటర్ పోసే కలపాలి, మళ్ళీ చల్ల నీళ్ళు పోయొద్దు అనమాట. చల్ల నీళ్ళు పోస్తే అంత బాగా రావు, టేస్ట్ కూడా బాగుండయి అనమాట. మళ్ళీ కొంచెం వాటర్ పోసుకొని మళ్ళీ ఒకసారి ఇంకా గంటతోటి కలిపి కొంచెం చల్లగా అవుతుంది కదా ఈలోపు ఇప్పుడు చేయితోటి కలుపుకోవాలన్నమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇంకా పల్లీలు, శనగపప్పు, పెసరపప్పు ఇవన్నీ వేసుకోవచ్చు. ఇవన్నీ వేయకపోయినా సరే మినపప్పు పోస్తే చాలా బాగుంటాయి అన్నమాట. ఏమి వేయకపోయినా ఒక ఓన్లీ నువ్వులు వేసుకొని చేసుకుంటే మంచి టేస్ట్ వస్తాయి అన్నమాట. మినపప్పు వేయించిపోయాలి, వేయించి పోస్తే చాలా బాగుంటాయి గారెలు. ఇగో ఇట్లా కలుపుకోవాలన్నమాట. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఇగో ఈ కన్సిస్టెన్సీ రావాలి. పిండి అనేది ఇట్లా ఉండాలి. ఇట్లా కలుపుకున్న తర్వాత ఇంకా అది ఒక బట్ట కప్పుకోవాలి పైన, ఎండిపోకుండా పైన కప్పుకొని ఇంకా నూనె పొయ్యి మీద పెట్టుకోవాలి. నూనె పొయ్యి మీద పెట్టుకొని చిన్న చిన్న ఉండలు చేసుకోవాలన్నమాట. మరీ పెద్దగా కూడా చేసుకోవద్దు, కొంచెం చిన్నగానే చేసుకోవాలి. చిన్నగా చేసుకుంటేనే మంచిగా ఉంటాయి అన్నమాట గారెలు. ఇట్లా ఈ సైజు చిన్న నిమ్మకాయ సైజు అంతా చేసుకోవాలి చిన్న చిన్న ఉండలు. కొన్ని ఒక 2-3 వాయిలకి అవన్నీ ఉండలు చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకోవాలి. ఒకటేసారి చేయాలంటే అటు ఇటు ఇబ్బంది అవుతుంది కదా. ఒక 2-3 వాయిలకి అవన్నీ ఉండలు చేసుకొని ఒక గిన్నెలో పెట్టి, పూరి ప్రెస్ ఉంటుంది కదా పూరీలు చేసేది, దానికి ఒక కవరు, ప్లాస్టిక్ కవరు, కూరగాయల కవర్ కట్ చేసి దానికి కొంచెం ఆయిల్ రాసి ఇట్లా ఒత్తుకోవాలన్నమాట. పిండి పెట్టుకొని లైట్గా ప్రెస్ చేసుకోవాలి, మరీ గట్టిగా అవసరం లేదు. ఈజీగా ఒక్కరైనా చేసుకోవచ్చు అనమాట. ఎన్ని గారెలైనా సరే ఒక్కరైనా చేసుకోవచ్చు. మంచిగా పిండి పెట్టి, పిండి విసికింది ఉంటే పక్కకు పెట్టుకొని ఉండలు చేసుకుంటూ ఇట్లా ఒత్తుకున్నాం అనుకో మంచిగా వస్తాయి, ఏమి యాష్ట కూడా ఉండదు. నేనైతే నిలబడే చేసిన అనమాట 2 కిలోల గారెలు. మొత్తం అయిపోయేదాకా ఇంకా ఇట్లనే చేసుకుంటూ ఒక 2-3 వాయిలకు సరిపోయాయని ఒకసారి చేసుకోవాలి. చేసి ఒక బట్ట మీద వేసుకోవాలన్నమాట. బట్ట మీద వేసుకుంటే మంచిగా ఇట్లా అంటుకోకుండా వస్తాయి. వేరే పేపర్ మీద వేసినా కానీ పేపర్, న్యూస్ పేపర్లో ఇప్పుడు వేయొద్దు అంటారు కదా, దానికి అంతా ఏమంటారు అక్షరాల కెమికల్ వేసి అక్షరాలు ముద్రిస్తారు కాబట్టి క్యాన్సర్ వస్తుంది అన్నట్టు ఇంకా పేపర్లో వేయొద్దు అంటారు. కాబట్టి మనం మంచిగా ఒకటి ఫ్రెష్ది బట్ట తీసుకొని ఆ బట్ట మీద వేసుకోవాలి అన్నీ. ఒక 2-3 వాయిలకు సరిపోయాయి అన్నీ వేసుకుంటే ఇంకా చేసుకోవచ్చు అనమాట. ఎంత పలచగా వచ్చింది చూసిరా, చాలా పలచగా వచ్చినాయి. మంచిగా పలచగా వేసుకొని ఇగో ఇట్లా ఒక 2 వాయిలకు సరిపోయిన ఒక బట్ట మీద వేసుకొని, నూనె బాగా వేడయింది కదా ఇప్పుడు వేసుకోవాలి. ఆ కడాయిలో పట్టే అన్నీ వేసుకోవాలి. నేనైతే ఒక 3 పట్టినాయి అనమాట ఇందులో. మళ్ళీ 4 వేసినాం అనుకో ఒకదానికి ఒకటి అంటకపోయి అంత బాగా రావు, మొత్తం ముడతలు ముడతలు పోతాయి అనమాట. అందులో పట్టే అన్నీ వేసుకోవాలి. వేసుకొని నూనె బురుగు అనేది తక్కువైన తర్వాత మరల వేసుకోవాలి ఒకసారి. ఇక ఈ 3 వేసినా కానీ కొంచెం ఇట్లా దగ్గరికి వచ్చేసినాయి గారెలు. 3 వేసుకోవచ్చు, అంత ఏం ఇబ్బంది ఉండదు. 4 వేసినాం అనుకో మొత్తం ముడతలు ఇట్లా దగ్గరికి వస్తాయి అన్నమాట. మంచిగా కలర్ వచ్చే వరకు అవి కాలులోపు మళ్ళీ ఇంకొక వాయి చేసుకొని పెట్టుకుంటూ ఉండాలన్నమాట. ఇగో ఈ కలర్ వచ్చే వరకు నూనెలో ఫ్రై చేసుకోవాలి.
ఫ్రై చేసుకొని తీసి ఒక గిన్నెలోకి వేసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ why కూడా సేమ్ అట్లనే అనమాట, అట్లనే వేసుకోవాలి. నేనైతే ఎప్పుడైనా సరే మూడు మూడు వేసిన. వేసుకొని మంచిగా సగం ఫ్రై అయిన తర్వాత, కిందికి ఫ్రై అయిన తర్వాత మరలేసుకొని ఇక అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి వేసి వేసుకోవాలి. మాకైతే 2 కిలోల గారెలు ఒక స్టీల్ can నిండింది అనమాట. ఇక మా పిల్లలు రాగానే తింటూనే ఉంటారు. మా వైష్ణవి, మా పిల్లలు అందరు తింటారు. ఎవరికైనా సరే వర్షాకాలము ఇంట్లో ఏదో ఒకటి ఉండాలి చిరుతిళ్ళు తినడానికి. వర్షం పడుతుంటే తినాలనిపిస్తుంది కదా, అందరు ఇంట్లో ఉంటారు. ఇంకా అన్నీ అట్లనే చేసుకోవాలన్నమాట. కంపల్సరీ మా ఇంట్లో ఏదన్నా ఒకటి ఉంటూనే ఉంటుంది. ఇక ఏదన్నా లేకపోతే ఇక కంపల్సరీ ఏం లేవా ఏం లేవా అంటారు ఎప్పుడన్నా. అది ఇక ఏదన్నా ఒకటి చేసేదాకా అసలు ఇక వదిలిపెట్టరు అనమాట మా పిల్లలు. అట్లుంటుంది. ఎవరి పిల్లలైనా అంతే, మా పిల్లలనే కాదు ఎవరి పిల్లలైనా సరే ఇంటికి వచ్చిన తర్వాత పాపం ఆకలి అవుతుంది కదా, ఏదో ఒకటి ఉండాలి తినడానికి. తొందరనే అయిపోయినాయి, మంచిగా వచ్చినాయి కాబట్టి ఇక చేసినట్టు కూడా అనిపించలేదు అనమాట. 2 కిలోల గారెలు ఒక గంట సేపట్లో అయిపోయినాయి. గంట సేపట్లో ఇక చేసి పొద్దున్నే స్టార్ట్ చేసిన అనమాట. మా పిల్లలు స్కూల్ పోగానే, స్కూలుకు కాలేజీ పోగానే స్టార్ట్ చేసిన. మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం ఇట్లా అయితే ఇక పని ఆమె వస్తుంది, మళ్ళీ గిన్నెలు అన్నీ అట్లే ఉంటాయి. చేసి ఇక అవన్నీ ఎక్కడి అక్కడ పెట్టేసి ఆమె తోమేసిపోతుంది కదా అన్నట్టు నేను ఏదైనా సరే పొద్దున్నే చేసేస్తాను అనమాట. సాయంత్రం ఏం పెట్టుకోను, మళ్ళీ గిన్నెలన్నీ మళ్ళా పడతాయి అనమాట. ఇంకా తర్వాత ఇంకొక గిన్నెలకి వేసుకోవాలి. చూసిర్రా ఎంత బాగా రౌండ్గా మంచిగా వచ్చినాయో, పల్సగా చాలా బాగున్నాయి. టేస్ట్ కూడా సూపర్గా వచ్చినాయి అనమాట. మస్తు టేస్ట్ వచ్చినాయి. చూపిస్తా చూడండి మీకు ఎంత క్రిస్పీగా వచ్చినాయో, పరపరలాడుతూ. ఇగో ఈ క్యాన్ నిండినాయి అనమాట గారెలు. ఇగో చూసారా ఎంత బాగా ఇరుగుతున్నాయి, ఇరవంగానే మంచి పల్స కూడా చాలా పల్సగా వచ్చినాయి. ఇగో పొంగినాయి కూడా మంచిగా పూరిలాగా. కొన్ని కొన్ని అయితే బాగా పల్సగా వేస్తే పొంగాయి అనమాట. కొంచెం మందంగా వేస్తే పొంగుతాయి ఏవైనా గారెలైనా పూరీలైనా. చూసిరా ఎంత బాగున్నాయో. ఓకే అండి, ట్రై చేయండి ఒకసారి మినపప్పుతోటి గారెలు రేషన్ బియ్యము ట్రై చేసి ఎట్లొచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. వీడియో కనుక నచ్చినట్టు <coughs> సారీ అండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, thank you for watching.